డాక్టర్లకి అర్థం కాని ఇబ్బంది వచ్చినా భయం భయంగా చచ్చి వెళ్ళిపోరు, గురిపోతుంటే వేగం. వాడు హాస్పిటల్లో టెస్టులకి వెళ్తున్నాడా లేకపోతే ఒలింపిక్ పథకం తీసుకుంటే వెళ్తున్నాడు అర్థం. ఆ మూమెంట్ అలాగ ఉంటుంది. ఏంట్రమ్మ హుషారుకి వెళ్తున్నాడు అంటే చిన్న నాకేదో ప్రాబ్లం వచ్చిందంట టెస్ట్కి వెళ్తున్నాను. మరి అంత ఉద్యమంకి వెళ్తున్నాం ఏంటంటే గురిపోతే వేగం అలా ఉంటుంది. యేసు రక్తమే. శక్తికి మించిన టార్గెట్ ఎదురుకుండా ఒంటి ఎట్టెలా భయం భయంగా వణుకుతా. ఏమండి, దేవదూతల పరిచయం తెచ్చి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటాను, చిన్న శతకం తేడా ఉంటే క్షమించి తీసేసుకున్న ప్యానం చిచ్చి వెళ్ళి కొడితే మళ్ళీ దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు ఎట్టుండాలి అబ్బాయి? దేవునికి స్తోత్రం చెప్పండి. నిజముగా యాకోబులు అనండి అనండి అనండి, కిందకు వచ్చేసాం. యాకోబులో మంత్రము లేదు. మీరు ఇంకా అక్కడే ఉన్నారా? రండి బాబు, టైం అయిపోతుంది. చెప్పండి, యాకోబులో అంటే కొంతమందికి ఇన్ని పాటలు పాడి ఇన్ని ప్రార్థనలు చేసినా